పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగముగాన అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో ఇరవై ఒకటి ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారములు అంటారు. వానిలో అతి ముఖ్యమైన పది అవతారాలను దశావతారాలు అంటారు. కూర్మావతారము. దేవదానవులు అమృతము కోసము పాలసముద్రాన్ని మధించటానికి మందర పర్వతాన్ని కవ్వంగా నిర్ణయించి పాలసముద్రంలో వేస్తే అది కాస్త ఆ బరువుకి పాలసముద్రంలో మునిగిపోతుంటే విష్ణుమూర్తి కూర్మావతారంలో దానిని భరిస్తాడు. ఇది కృతయుగంలో సంభవించిన అవతారం. ఒకమారు దేవేంద్రుని ప్రవర్తనకు కోపించిన దుర్వాస మహర్షి దేవతలు శక్తిహీనులగుదురు అని శపించాడు. అందువలన దానవుల చేతిలో దేవతలు పరాజయం పొందసాగారు. వారు విష్ణువుతో మొరపెట్టుకోగా సకల ఔషధాలకు నిలయమైన పాలకుండలిని చిలికి అమృతాన్ని సాధించండి అని విష్ణువు ఉపాయాన్ని ఉపదేశించాడు. దేవతలు ఆ బృహత్ కార్యం కోసం అందుకు తమకంటే శక్తివంతులుగా ఉన్న దానవులతో సంధి కుదుర్చుకున్నారు. మందర పర్వతం కవ్వంగా, వాసుకి త్రాడుగా క్షీర సముద్ర మథనం మొదలయ్యింది. కాని మందగిరి బరువుకి మునిగిపోసాగింది. కార్యం నిష్ఫలమయ్యే పరిస్థితి ఉత్పన్నమైంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారమును ధరించి పర్వతము కింద ఆధారముగా నిలువబడి ఆ కొండను భరించెను. దానితో సముద్ర మథనము జరిగి సర్వ వస్తువులను అమృతమును పుట్టెను. అలా దేవుదేవు అలా దేవదేవుని అండతో సముద్ర మథన కార్యం కొనసాగింది. ముందుగా జగములను నాశనం చేయగల హాలాహలములు ఉద్భవించినది. దేవతల మొరవిని కరుణించి పరమశివుడు హాలాహలాన్ని భక్షించి తన కంఠంలోనే నిలిపాడు. అందుచేత ఆయనను గరళ కంఠుడు అని, నీలకంఠుడు అని అంటారు. తర్వాత సుర, ఆపై అప్సరసలు, కౌస్తుభము, ఉచ్చైశ్రావము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము వచ్చాయి. ఆ తర్వాత త్రిజన్మోహిని అయిన శ్రీ లక్ష్మీదేవి ఉద్భవించింది. సకల దేవతలు ఆమెను అర్చించి కీర్తించి కానుకలు సమర్పించుకున్నారు. ఆమె శ్రీ మహావిష్ణువును వరించింది. చివరకు ధన్వంతరి అమృతం కలశాన్ని చేతపట్టుకుని బయటకు వచ్చాడు. తర్వాత విష్ణువే మోహినిగా ఆ అమృతం దేవతలకు దక్కేలా చేశాడు. జయ విజయములు జయ విజయములు వైకుంఠంలో ద్వారపాలకులు, విష్ణు సేవ తత్పరులు. ఒకమారు సనకసనందనాది మునులు నారాయణ దర్శనార్థమై వైకుంఠమునకు రాగా అది తగు సమయము కాదని ద్వారపాలకులు వారిని అడ్డగించారు. అందుకు మునులు కోపించి విష్ణులోకానికి దూరమయ్యెదరని శపించారు. ఇప్పుడు వారు శ్రీ మహావిష్ణువును శరణు వేడగా మహర్షుల శాపమునకు తిరుగులేదు. కాని మీరు నా భక్తులైనందున మీకు కొంత శాప విమోచనము కలిగిస్తాను. మీరు నా భక్తులుగా ఏడు జన్మలు గాని, విరోధులుగా మూడు జన్మలు గాని భూలోకమున జన్మించిన పిమ్మట మరలా వైకుంఠానికి వస్తారని ఉపశమనాన్నిచ్చారు. అప్పుడు వారు మీకు దూరంగా ఏడు జన్మలు ఉండలేమని, విరోధులుగా మూడు జన్మలు ఎత్తుతామని పలికెను. ఆ జయ విజయములే కృతయుగంలో హిరణ్యక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను జన్మించారు. ప్రతి జన్మలోనూ విష్ణువు అవతారం చేత వధులై అనంతరం శాప విముక్తిని పొందారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.